హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక, మనకు విశ్వశక్తి, ప్రపంచ శక్తి ఎక్కువగా ఉన్న రోజు, కాస్మిక్ ఎనర్జీ, డివైన్ ఎనర్జీ ఎటు చూసినా కూడా తొణికిసలాడుతూ పొంగి పొర్లేటటువంటి ఒక రోజు ఏంటో తెలుసా? ట్రిపుల్ వన్ మ్యాజిక్ డే, అత్యద్భుతమైన రోజు, ట్రిపుల్ వన్ పోర్టల్ డే. మనకు ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, అంటే ఒకటవ తారీఖు పదకొండవ నెల ట్రిపుల్ వన్ పోర్టల్ డే. ఎంతటి కోరికైనా సరే ఈ రోజు కనుక మీరు మనసులో నమ్మకం పెట్టి యూనివర్స్ మీద విశ్వాసంతో ఖచ్చితంగా జరిగి తీరుతుంది అన్న ఒక నమ్మకం పెట్టి మీరు గనక పదకొండు సార్లు మీ కోరికను రాశారు అంటే ఖచ్చితంగా పదకొండు గంటల్లో జరిగి తీరుతుంది, హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా. ఎందుకంటే అంతటి శక్తివంతమైన రోజు, అంతటి ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక డే, అంత ఎఫెక్టివ్ రిజల్ట్ ఇచ్చేటటువంటి ఒక రోజు. ఎందుకంటే ఈ రోజు యూనివర్స్ అన్నది, ప్రపంచం అన్నది తహతహలాడుతూ ఉంటుంది. ఎవరు నన్ను ఈ రోజు ఏం అడుగుతారా, వాళ్లకు ఏది ఇవ్వాలా, అడిగిన ప్రతి ఒక్కరికి, నమ్మకంతో అడిగిన ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు నేను ఏదో ఒకటి ఇవ్వాలి అని తహతహలాడుతూ ఉంటుంది. అలాంటి అద్భుతమైన రోజు, ఏంజల్స్ మీ చుట్టూ తిరుగుతున్న రోజు. ఎందుకంటే మీరు మనసు పెట్టి ఏం కోరితే దాన్ని తీసుకెళ్లి యూనివర్స్ లోకి అందించటమే ఏంజల్స్ పని. యూనివర్స్ కానీ ఏంజల్స్ కానీ ఈ రోజు మీకోసం ఎదురు చూస్తుంటాయి, మీ కోరిక కోసం, మీరు ఏదైనా అడుగుతారా అని మీ పిలుపు కోసం. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజుని వదులుకోకండి. ఒకవేళ మేము ఈ రోజు లేటుగా వీడియో చూసామండి, మిస్ అయిపోయామండి, ఎలా అంటే మనకు పదకొండవ తారీఖు పదకొండవ నెల మీకు ఇంకా అత్యద్భుతమైనటువంటి ఒక పోర్టల్ డే రాబోతుంది. అదే ఇంకా చాలా శక్తివంతమైన పోర్టల్ డే, ఆ రోజైనా కూడా మీరు చెయ్యొచ్చు. కాబట్టి ఈరోజు విషయం ఏంటి మీరైతే ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. అయితే ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి, ఏంటిది, మనకు ట్రిపుల్ వన్ పోర్టల్ డే కాబట్టి ఈ రోజు ఓన్లీ వన్ కోరిక మాత్రమే, ఒక కోరిక మాత్రమే మీరు రాసుకోవాల్సి ఉంటుంది. మరి ఆ కోరిక ఏంటి? మీ జీవితంలో ఎంత ప్రయత్నించినా తీరని కోరిక, ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న కోరిక, ఆ తీరని కోరిక ఏది ఉంది అది ఆలోచించుకోండి. ఆ ఒక్కటి మాత్రమే ఈ రోజు మీరు రాసుకోవాలని గుర్తుంచుకోండి. అయితే ఇక ఆ లోపు మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక నాకు తెలిసిన ఎంతో మంది వాళ్ళ ప్రాబ్లమ్స్ ని దూరం చేసుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నారు అంటే కారణం గురువు గారు. గురువు గారి దగ్గరికి జ్యోతిష్యానికి వెళ్ళిన వాళ్ళకి కాదు లేదు అన్న మాటే ఉండదు.
ఎందుకంటే ఆయన ప్రతి ఒక్క మొండి సమస్యని కూడా ఒక ఛాలెంజింగ్ గా తీసుకొని పరిష్కరించడంలో నెంబర్ వన్ గురూజీ అని చెప్తాను. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. మీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీరు mobile number seven three eight six two four two four two five. ఇక్కడ మీరు ప్రతిదీ కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని అంతకంటే కూడా లేదు. మీరు ఉన్న చోటనే మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, మనం నార్మల్గా మన కోరికలు కానీ, మన కష్టాలను కానీ, మన కలల్ని కానీ తీర్చుకోవటానికి ఏం చేస్తూ ఉంటామంటే ఎన్నో పూజలు చేస్తాం, పరిహారాలు చేస్తాం, స్విచ్ వర్డ్స్ చెప్పుకుంటాం, ఏంజల్ నెంబర్స్ చెప్పుకుంటూ ఉంటాం. ఒక్కొక్కసారి రిజల్ట్ రాదు. ఎందుకంటే మనలో నమ్మకం లేకపోవచ్చు, లేకపోతే మనం చేసిన విధానం సరిగ్గా లేకపోయి ఉండొచ్చు, లేకపోతే సరైన టైంలో మనం చెయ్యకపోయి ఉండొచ్చు. ఇలా రిజల్ట్ రాని వాళ్ళందరూ కూడా ఇలాంటి కొన్ని పర్టికులర్ డేస్ ఉంటాయండి, పర్టికులర్ టైమింగ్స్ ఉంటాయండి. ఆ సమయంలో గనక మీరు మీ కోరికను కోరారు అంటే హండ్రెడ్కు థౌజండ్ పర్సెంట్ కూడా మీకు జరిగి తీరుతుంది. అలాంటి కొన్ని శక్తివంతమైన రోజుల్లో ఈ పోర్టల్ డేస్ కూడా ఉంటాయండి. ఎందుకంటే ఒకే నెంబరు రెండు సార్లు మూడు సార్లు రిపీట్ అయినప్పుడు పోర్టల్ డేగా మనకు అనుకుంటాం. అలాంటి రోజున మనం ఎలాంటి కోరికను కోరినా యూనివర్స్ మనకు తీర్చేస్తుంది. విశ్వశక్తి, ప్రపంచ శక్తి ఎక్కువగా ఉంటుంది. మన కోరిక నేరుగా ఈరోజు యూనివర్స్ దగ్గరికి చేరేటటువంటి రోజుని మనం పోర్టల్ డే అంటాం. కాబట్టి ఎలా అంటే మనం ఇక్కడ స్విచ్ ఆన్ చేయగానే బల్బ్ ఎలా వెలుగుతుందో అలా మన కోరిక ఇక్కడ మనం రాసుకోగానే నేరుగా యూనివర్స్ లోకి చేరిపోతుంది. మన కోరిక త్వరగా తీరిపోతుంది. మరి ఈరోజు ఏం చేయాలి? నేను లేటుగా వీడియో అప్లోడ్ చేస్తున్నా కాబట్టి మార్నింగ్ పదకొండు గంటల్ని మీరు మిస్ అయిపోయారు. ఓకే, ఇక ఎప్పుడైనా చేయొచ్చు. మీరు ఈరోజు ఎప్పుడు చూసినా కూడా ఈ వీడియో అన్నది రాత్రి పదకొండు గంటల లోపు మీరు ఈ ఒక్క నేను చెప్పిన విధంగా అయితే చేసి చూడండి. అయితే మీరు మేలుకొని ఉండి కరెక్ట్గా పదకొండు గంటలకు చేశారనుకోండి, నైట్ పదకొండు గంటల ఒక్క నిమిషము ఇలా చేశారనుకోండి, మీకు ఇంకా మిరాకిల్స్ చేసినట్టుగా ఏదో మీ లైఫ్లో ఒక మిరాకిల్ జరిగిపోతుంది. అయితే ఒకవేళ ఈ రోజు మిస్ అయిన వాళ్ళు అసలు టెన్షన్ పడకండి. మనకు ఇదే నెల నవంబరు పదకొండవ తారీఖు అత్యద్భుతమైన పోర్టల్ డే. ఎందుకంటే పదకొండవ నెల పదకొండవ తారీఖు అత్యద్భుతమైన రోజు. ఆ రోజు కూడా మీరు చేసుకోవచ్చు. ఇక మీకు కావాల్సింది ఏంటి అంటే ఒక వైట్ పేజీలు ఉన్న ఒక నోట్ బుక్, అంటే లైన్స్ లేకుండా ఉన్నవి, రూల్డ్ బుక్ కాకుండా వైట్ ప్లెయిన్ నోట్ బుక్ ఒకటి తీసుకోండి. ఫిఫ్టీ పేజెస్ హండ్రెడా చాలు, ఎక్కువ వద్దు. అలా తీసుకుని బ్లూ కానీ గ్రీన్ కలర్ కానీ ఒక పెన్ తీసుకోండి. అదే ఏదైనా స్కెచ్చా, మార్కరా, నార్మల్ గ్రీన్ పెన్ మీ ఇష్టం. తీసుకున్నాక ఏం చేస్తారు, పైన ట్రిపుల్ వన్ అని రాయండి. ఆ తర్వాత పక్కన ఇన్ఫినిటీ సింబల్ వేయండి. ఇన్ఫినిటీ సింబల్ అంటే మీకు తెలుసు, మనం ఎయిట్ నెంబర్ని ఇట్లా పడుకోబెడితే ఎలా ఉంటుందో అలా ఉంటుందో. నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఆ తర్వాత ఒకటవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అని రాయండి. ఇక ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే ఫస్ట్గా ఇక్కడ ఒక స్విచ్ వర్డ్ మీరు రాసుకోవాలి. ఆ స్విచ్ వర్డ్ ఏంటంటే bring magic now, bring magic now అన్న స్విచ్ వర్డ్ని ఒక్కసారి రాయండి. ఆ తర్వాత మీరు ఈ కోరిక ఈరోజు ఏం తీర్చుకోవాలనుకుంటున్నారో, దేనికోసం అయితే మీరు కోరుకుంటున్నారో, దేన్ని మేనిఫెస్ట్ చేయాలనుకుంటున్నారో, దేన్ని అట్రాక్ట్ చేయాలనుకుంటున్నారో, మనీని అయితే మనీ, హెల్త్ అయితే హెల్త్, రిలేషన్షిప్ అయితే రిలేషన్షిప్, లేదా జాబ్ అయితే జాబ్, ప్రమోషన్ అయితే ప్రమోషన్, వీసా అయితే వీసా, మ్యారేజ్ అయితే మ్యారేజ్, అలాగే పిల్లల కోసం అయితే చిల్డ్రన్స్, ఇలా ఓన్ హౌస్ అయితే ఓన్ హౌస్, గోల్డ్, ఇలా మీ కోరిక ఏది ఉంది, ఒక ల్యాండ్ కొనాలన్నా ఏదైనా అవ్వచ్చు. ఆ కోరిక ఇక్కడ రాయండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే గనక ఆ కింద ఇక్కడ my dear, ఇప్పుడు మీరు మనీ కోసం చేస్తున్నారనుకోండి, my dear money I'm sorry please forgive me thank you I love you అని రాయండి. హెల్త్ కోసం అయితే my dear health I'm sorry please forgive me thank you I love you. Job అయితే my dear job I'm sorry please forgive me thank you love you అని రాయాలి. ఇలా ఎన్నిసార్లు రాయాలి? మీరు ఈ ఒక్క మాటని అయితే పదకొండు సార్లు రాయాలి. పైన మీరు రాసింది ట్రిపుల్ వన్ పోర్టల్ డే, అది ఒకసారి రాయ చాలు. అలాగే బ్రింగ్ మ్యాజిక్ now ఒకసారి చాలు. ఇక్కడ మీరు మనీ హెల్త్ కోసం ఏం రాస్తున్నారో అది ఒకసారి చాలు. కింద ఇదైతే మీరు ఏం రాస్తున్నారో ఏమని, my dear money I'm sorry please forgive me thank you I love you, ఈ మాట మాత్రం పదకొండు సార్లు రాయాలి. మీరు నవంబర్ ఒకటవ తారీఖు అంటే ఈ రోజు ఈ రోజు మొదలుపెట్టి నవంబరు పదకొండవ తారీఖు ఈ రోజు వరకు ప్రతిరోజు కూడా కంటిన్యూస్ గా పదకొండు రోజులు కూడా మీరు ఇది రాయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అది ఈ రోజు మాత్రం మీరు ఒక ట్రిపుల్ వన్ అని వేశారు. ఆ తర్వాత కింద వచ్చి మీరు ఒకటవ తారీఖు పదకొండవ నెల అని రాశారు. ఓకే, ఇక రేపటి పేజీలో ఏం చేస్తారు అంటే ట్రిపుల్ వన్ అని వేసి ఆ తర్వాత బ్రింగ్ మ్యాజిక్ now అని వేయాలి. ఆ తర్వాత మీరు ఈ రోజు ఒకే కోరిక అని చెప్పాను కదా, పదకొండు రోజులు కూడా ఒకే కోరికే కోరుకోవాలి. మీరు ఈరోజు మనీ కోసం రాశారనుకోండి, రేపు కూడా మనీనే. ఇక ఆ తర్వాత ఇక్కడ మనం ఏం చెప్పాము, my dear money I'm sorry please forgive me thank you love you అన్నమాట పదకొండు సార్లు. పదకొండు రోజులు కూడా ఇలానే మీరు రిపీట్ చేయాల్సి ఉంటుంది. మీకు అర్థమైంది అనుకుంటాను. నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను, అదే ఫార్మేట్లో ప్రతిరోజు కూడా రాసుకోవటానికి ప్రయత్నించండి. పదకొండు రోజులు కంటిన్యూస్గా రాయండి, అప్పటికి పదకొండు సార్లు అవుతుంది ఒక్కొక్క ఫార్మేట్ అన్నది కూడా. ఇక్కడ మీరు ప్రతిరోజు కూడా ఏ సమయంలో రాయాలి, ఉదయం అర్లీ మార్నింగ్ లేచాక పదకొండు గంటల లోపు ఎప్పుడైనా మీరు చెయ్యండి. పదకొండు గంటల ఒక్క నిమిషం, పదకొండు గంటల పదకొండు నిమిషాల లోపు ఇది మీరు చెయ్యండి. ఇక నైట్ ఇప్పుడు రాత్రి చీకటి పడ్డాక పదకొండు గంటల పదకొండు నిమిషాల లోపు ఎప్పుడైనా చేయండి. తొమ్మిది గంటల పైన పదకొండు గంటల పదకొండు నిమిషాల లోపు ఎప్పుడైనా కూడా మీరు చెయ్యండి. రోజులో ఒక్కసారి ఈ విధంగా ఎప్పుడో ఒక్కసారి మీకు కుదిరినప్పుడు రాసుకోవటానికి ప్రయత్నించండి. ఇలా కనుక మీరు పదకొండు రోజులు కంటిన్యూస్గా రాసేసి ఇక మనకు పదకొండవ తారీఖు ఇది స్టాప్ చేసేయండి, ఎందుకంటే పదకొండు సార్లు అయిపోతుంది. ఇక మీరు ఈ బుక్ని ఏం చెయ్యాలి, దేవుడి దగ్గర పెట్టేసేయండి, లేదంటే మీ తల కింద పెట్టి పడుకోండి. మీ కోరిక ఏదైతే ఉందో ఈ పదకొండు రోజులు కంప్లీట్ అయితే కదా, ఆ తర్వాత పదకొండు గంటల్లోనే మీ కోరిక అన్నది ఖచ్చితంగా తీరుతుంది. ఎందుకంటే ఒకటో తారీఖు మొదలుపెట్టి పదకొండవ తారీఖు వరకు కూడా కంటిన్యూస్గా మీ కోరికను మీరు యూనివర్స్లకి సరెండర్ చేస్తూనే ఉన్నారు, అఫర్మేషన్ చేస్తూనే ఉన్నారు. అంటే ఇక్కడ సంకల్ప బలం కూడా గట్టిగా ఉండాలి. మీ ఎనర్జీ లోగా ఉండి చేస్తే ఆ ఎనర్జీ అనేది యూనివర్స్కి మ్యాచ్ అవ్వదు. కాబట్టి మీ ఎనర్జీ కూడా హై ఎనర్జీ ఉండాలి, చాలా ఉత్సాహంగా ఉండాలి. నేను అనుకున్నది జరిగిపోయింది, యూనివర్స్ నాకు జరిపించింది అన్న ఒక నమ్మకంతో చెయ్యండి. ఖచ్చితంగా యూనివర్స్కి మీ కోరిక చేరుతుంది. ఇలా పదకొండు రోజులు మీరు చేయటం వల్ల పదకొండు రోజులు ఇక్కడ కంప్లీట్ అయింది కాబట్టి ఆ తర్వాత పదకొండు గంటల్లో మీ కోరిక తీరటానికి చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. లేదా ఒకరిద్దరికి జరగలేదు అని అనుకుంటే కనుక ఖచ్చితంగా వాళ్లకు కూడా పదకొండు తర్వాత పదకొండు రోజుల్లోనైనా ఈ కోరిక అన్నది తీరుతుంది. ఆ తీరేదాకా కూడా ఆ బుక్ అన్నది మీ దగ్గరే ఉంచేసుకోండి. ఇక ఆ తర్వాత ఏం చెయ్యాలి అంటే దేవుడి దగ్గర ఒక పక్కన పెట్టి వదిలేసేయండి. లేదంటే ఆ పేజెస్ ఎన్ని ఉన్నాయో అవి తీసుకుని కాల్ చేసి ఆ బూడిద వచ్చి యూనివర్స్లకి సరెండర్ చేసేయండి. దీనికి రూల్స్ ఏమీ లేవు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ట్రిపుల్ వన్ టెక్నిక్ ని ఈ రోజు యూజ్ చేసుకోండి. అద్భుతమైన ఫలితాలు అయితే మీరు చూస్తారు. ఇలాంటి రోజులు మళ్ళీ మళ్ళీ రావటం చాలా అరుదుగా వస్తాయి. వచ్చినప్పుడు మనం ఉపయోగించుకోవటమే.
అప్పుడు ఉపయోగించుకున్నామంటే మన కోరిక తీరనిదంటూ ఏది కూడా ఉండనే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు చక్కగా యూజ్ చేసుకోండి. ఈ రోజు మేము మిస్ అయిపోయాం అని అనుకున్న వాళ్ళు మనకు నవంబర్ పదకొండవ తారీఖు ఇంకా అద్భుతమైన పోర్టల్లే రాబోతుంది. ఆ రోజునైనా మీరు ఇదే ఒక ప్రక్రియను ఆ రోజు చెయ్యొచ్చు.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి గనక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.